చికెన్ ఫ్రై చేస్తున్నానండి. చికెను శుభ్రంగా కడిగేసి ఒక అరగంట సేపు నాననిచ్చాను. కొంచెం ఉప్పు, కారం, పసుపు, నిమ్మకాయ, అల్లం పేస్ట్, కొద్ది ధనియాల పొడి ఇవన్నీ వేసి బాగా కలిపేసి, కొంచెం నిమ్మకాయ వేసాను కాబట్టి పెరుగు అయితే వేయలేదు. వేసి బాగా మ్యారినేట్ చేసి పక్కన పెట్టాను. కాసేపు ఉన్న తర్వాత ఇప్పుడైతే ఆయిల్ కాగింది. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీనిలో వేసి ఫ్రై చేస్తున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చింది, సూపర్ అంటే సూపర్గా ఉంది కదా. ఇప్పుడే స్టార్ట్ అనమాట, ఇంకా అవ్వలేదు. బాగా ఉడకాలి, ఫ్రై అవ్వాలి, కొంచెం రోస్ట్గా కూడా అవ్వాలి. సూపర్గా ఉంటుంది, చూస్తూనే ఉండండి చికెన్ ఫ్రై. హాయ్ అండి, నమస్తే, welcome to our channel. Vanta nachinda? బాగున్నారా మీరు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడే చర్చి నుంచి వచ్చానండి. వచ్చేటప్పుడైతే చికెన్ పట్టుకొచ్చాను. ఈరోజు సండే కదా, ఖచ్చితంగా చికెను లేకపోతే చేపలు ఏదో ఒకటి ఉండాలి. ఖచ్చితంగా ఉండాలని కాదు, మనకి ఇష్టమైతే తెచ్చుకోవచ్చు, లేకపోతే లేదు. కంపల్సరీ సండేనే తినాలని ఏం లేదు, ఎప్పుడు మనకు తినాలనిపిస్తే అప్పుడు తెచ్చుకొని వండుకోవచ్చు, అంతే కదండి. నేనైతే అంతే చేస్తాను. మరి మీరు ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు. మొన్న ఈ మధ్య పీతలు తెచ్చానండి. ఈ పీతలు తెచ్చుకొని వండుకున్నాము, సూపర్ ఉంది. వీడియో కూడా పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ పీతల కూర వీడియో చూడండి, చాలా బాగా కుదిరి. అవి చిన్న పీతలండి, ఎవరికైనా తెలుసా పీతలు? చాలామందికి ఈ మధ్య అయితే తెలుస్తుంది, ఎందుకంటే వీడియోలో చూస్తున్నారు కదా. ఇదివరకు రోజుల్లో అయితే చాలామంది తెలంగాణ వాళ్ళకి తెలీదు, మా ఆంధ్ర వాళ్ళకి మాత్రమే తెలుసు. <laughs> ఓకే, చికెన్ ఫ్రైలోకి వచ్చేద్దాం. మరి కాసేపు మూత పెట్టి కొంచెం ఆ నీరంతా చికెన్లో వస్తుంది కదా, అది మొత్తం ఎగిరిపోయేదాకా ఫ్రై చేసుకుందాం. ఇది ఎలా ఉంటుందో ఏమో, కాసేపు అయిన తర్వాత మళ్ళీ చూద్దరు కానీ, ఓకేనా? ఓకే, ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. పీసు చక్కగా వేగింది చూసారా, ఆయిల్ అంతా పీల్చేసుకుంది ఇది. పీస్ చక్కగా మెత్తగా అయింది చూడండి. స్పూన్తో ఇట్లా అంటే చక్కగా చిదుగుతుంది, అది అంటే చక్కగా పొడి పొడిగా అయిపోయింది చూసారా. చక్కగా లో ఫ్లేమ్లో మంచిగా ఇలా ఫ్రై చేసుకుంటే చాలా అంటే చాలా సూపర్ టేస్టీగా. దీనిలోకి ఏమో పప్పుచారు పెట్టుకొని ఆహాహాహా పక్కన పెట్టుకొని ఫ్రై తింటా ఉంటే ఉంటుంది. బాబా సూపర్ సూపర్ సూపర్. అలా ఎంతమందికి ఇష్టం కామెంట్ పెట్టండి. పప్పుచారులు చికెన్ పీసులు ఇలా ఫ్రై చేసుకొని తినడం ఎంతమందికి ఇష్టం? నాకైతే చాలా ఇష్టం. మా పిల్లలు అయితే ఉట్టిగా తింటారు. నచ్చిందా అండి మీకు ఇది? అంతేనండి, ఏం లేదు, మొత్తం అన్నీ దీంట్లోనే కలిపేసి ఫ్రై చేసాం కదా. ఇప్పుడు కొంచెం లాస్ట్లో కొంచెం మసాలా పొడి చల్లుతాను.
మసాలా ఇది మ్యారినేట్ చేసినప్పుడు వేసాను, అయినా కూడా లాస్ట్లో కొంచెం చల్లితే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. లో ఫ్లేమ్లో సిమ్లో పెట్టి నేను వేయించానండి, అందుకే ఇంత చక్కగా ఫ్రై అయింది, చాలా బాగుంది టేస్టీగా. కొంచెం ఒక 2 సెకండ్స్ ఈ మసాలా స్మెల్ పోయేదాకా, పచ్చివాసన పోయేదాకా కొద్దిగా వేయించుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఓకే, అయిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకా మసాలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాము. ఇంతేనండి. మరి మీకు నచ్చిందా చికెన్ ఫ్రై? మీరు ఎలా చేసుకుంటారు కామెంట్ అయితే పెట్టండి. చూసారా ఎంత బాగుందో. <laughs> ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. నా వీడియోలు చాలా ఉన్నాయండి. కాకరకాయ ఫ్రై, కాకరకాయ కూర, కాకరకాయ ఉల్లి కూర, కాకరకాయ ఉల్లి కారం, కాకరకాయ కూర, కాకరకాయ టమాటా కూర, అలా చాలా కాకరకాయ నిలవ పచ్చడి చాలా ఉన్నాయండి కాకరకాయ రకాలు. నా పాత వీడియోస్ అన్నీ ఎవరైనా చూడకపోతే, కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే కాస్త చూడండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాము. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. Thank you.